సార్ నమస్తే అండి.
అందరికీ నమస్కారం సార్.
సార్, ఇక్కడికి వచ్చేసరికి మాకు అన్న ఎంజీఆర్ గారు గుర్తొస్తారు. మా రాష్ట్రంకి వచ్చేసరికి అన్న ఎన్.టి.ఆర్ గారు. మా ఎన్.టి.ఆర్ గారు మీ రాష్ట్రంలోనే నుంచి ఆయన కెరీర్ స్టార్ట్ అయింది. ఎలా ఉంటుంది సార్ అన్న ఎన్.టి.ఆర్ గారి గురించి మీ దృష్టిలో?
నందమూరి తారక రామారావు గారు అన్న మాట అంటే బంగారు బాట. ఆ ఎన్.టి.ఆర్ గారు చెన్నైలో ఉన్నప్పుడే తమిళ ప్రజల మీద అభిమానం చేసి చూపించేవారు. తర్వాత రాజాలకి వచ్చినప్పుడు తమిళ ప్రజలకి ఏమి కావాలో అది చేసి ఇచ్చారు.
ఇక్కడ ఉన్నారు కాబట్టి చేసిచ్చారు.
చేసి ఇచ్చారు. ఆంధ్రానికి కృష్ణా నది నీరు
అవును, అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చారు,
చేపించారు. ఆంధ్రా నుంచి కృష్ణా నది నీరు చెన్నైకి రప్పించారు. ఆ రోజులో తమిళనాడు చీఫ్ మినిస్టర్ ఎంజీఆర్ గారితో కలిసి వెళ్ళి కర్ణాటక ముదన్మంత్రి గుండూరావు ఉంటే మాట్లాడి కావేరీ నది నీరు ఇక్కడ మళ్ళించారు, ప్రతించారు, రకం పన్నారు.
ఇక్కడికి మళ్ళించారు. అదే
కృష్ణ పరమాత్మ గారు ఎవరు చూడలేదు. We are all seeing only NTR
NT Ramarao గారు. మీరు దూరం నుంచి చూసేవాళ్ళు ఆయన్ని, డైరెక్ట్గా కలవలేదు ఇప్పుడు. ఎందుకంటే మీరు అప్పుడు చిన్న పిల్లలుగా ఉండి ఉండొచ్చు బహుశా.
<laughs> I'm entry film industry in 1984.
1984 అప్పుడు ఆయన సీఎం. సార్కి ఏంటంటే ఆయన మదర్ టంగ్ తమిళ్, ఆయన అయినా సరే మనకి తెలుగులో అర్థమయ్యేలాగా ఎన్టీ రామారావు గురించి ఆయన మనసులో ఉన్న భావం చెప్తున్నారు. ఎందుకంటే నాకు తెలుగు కూడా ఆయనకు అర్థమవుతుంది కాబట్టి ఆయన ఇంగ్లీష్లో చెప్తూ ఉంటారు, మిక్స్ చేసి చెప్తుంటారు. అదండి. ఇంకా అంటే రామారావు గారి సినిమాలు మీరు ఏమైనా చూసారండి మీరు?
Many picture.
ఆయన ముఖ్యంగా ఏంటంటే తిరుపతి నుంచి వచ్చిన భక్తులు బజుల్లా రోడ్ల హౌస్కి.
Yes, <laughs> traffic jam అయింది.